Sisters, brothers, praise Lord. Abraham దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము ప్రేరేపణ ద్వారా అబ్రహాము నిమిత్తము రాసిన మాటలు. అసాధ్యం మనిపించిన విషయాలు సాధ్యపరచడానికి కావలసినది విశ్వాసం. ఏది పడితే అది నమ్మడం విశ్వాసం కాదు, కానీ విశ్వాసానికి రక్తయు దానిని కొనసాగించుటకు క్రీస్తును విశ్వసించడం నిజమైన విశ్వాసం. మన దేవుడు వాగ్దానములను నెరవేర్చువాడు. గుండెను మెలిపెట్టే సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు, శ్రమలు ప్రవాహము పొంగి పొర్లి నిన్ను ముంచడానికి వచ్చినప్పుడు, కల్లోల స్థితులు వేధిస్తున్నప్పుడు చెక్కు చెదరని విశ్వాసమే నీ ఆయుధం. 1 కొరింథీయులకు 15వ అధ్యాయము 33వ వచనంలో చూసినట్లయితే, దుష్టసాంగత్యము మంచి నడవడిని చెరుపును. హల్లెలూయా! ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్, బ్రదర్. నువ్వు జయించాలి అంటే మొదటిగా నువ్వు చేయాల్సింది ఆధ్యాత్మికమైన దైవ సంబంధితులతో నువ్వు స్నేహాన్ని కొనసాగించు. కానీ పాపములో ఉంటూ ఇష్టానుసారంగా తిరిగే వారితో ఉంటే నువ్వు పడిపోతావు, దేవునికి దూరంగా కొట్టివేయబడతావు. కాబట్టి ఆధ్యాత్మికమైన మనుషులతో నువ్వు సావాసం చెయ్యి. అప్పుడు దైవ మార్గంలో నువ్వు ఉంటావు. గొప్ప జీవితాన్ని దేవుడు ద్వారా నువ్వు చూడగలుగుతావు. మనలో చాలామంది ఏదైనా కొరత ఉన్నప్పుడు, ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మొదట దేవుని సన్నిధిలో పెట్టకుండా లోకం వైపు చూసిన వారు అనేక మంది ఉంటారు కదా. ఈ రోజుల్లో మిమ్మల్ని నేను సూటిగా అడుగుతున్నాను, ఏదైనా ఇబ్బంది సమస్యలు మన జీవితంలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా సంతోషము ఆనందము మన కుటుంబంలో ఉన్నప్పుడు కానీ, మొదట నువ్వు ఎవరిని చెప్తున్నావు? ఎవరికి చెప్తున్నావు? దేవునికి, లేదంటే నీ పక్కన ఉన్న వాళ్ళకా? మనం ఎప్పుడు అయితే దేవునికి మొదటి స్థానం ఇచ్చి మన యొక్క కొలతలను, మన యొక్క ఆనందమును దేవునితో పంచుకుంటామో మన జీవితం చాలా ఆశీర్వదించబడుతుంది.
అవునండి, నిజం. ఈరోజు బయటకు నవ్వుతూ ఉండి ఉండొచ్చు, బయటకు ఆనందంగా ఉండి ఉండొచ్చు, కానీ హృదయంలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా భారాన్ని కలిగి ఉన్నారు. ఏదో ఒక రకమైన సమస్య, డబ్బులు లేని వారికి ఆర్థిక పరమైన సమస్యలు, ఆర్థికంగా బలంగా ఉన్నవారికి మనశ్శాంతి లేక, సమాధానం లేక, సమాధానం లేని ఈ ఇబ్బందులు కలిగి ఉండడం మనం ఈ లోకం చూస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక సమస్య, మనిషిని ఈ లోకంలో ఉన్నాము, ఏదో సమస్య, ఏదో సమస్య మనిషిని మనిషిని పీడిస్తూ, మనిషిని వెంటాడుతూ, మానసిక ఒత్తిడికి గురి చేస్తూ దేవుని మార్గంలో నుంచి సాతాను తప్పిస్తుంది. ఈరోజు మన కుటుంబంలోనికి సమస్యలు వచ్చింది అనుకోండి, మొదటిగా మనం ఏం చేస్తాము? దేవుని సన్నిధిలో మనం పెడతాం. దేవునికి ప్రదానం చెయ్యము, దేవునికి ప్రార్థనలు చెయ్యము. మొదటిగా అది మన ప్రక్కన ఉన్నవారికో లేదంటే ఈ లోక సంబంధమైన వాటికో పరిగెడుతూ ఉంటాం. ఇది చేస్తే తగ్గుతుంది అంట, నా కుటుంబంలో శాపం ఉంది అంట, నేను వెళ్ళి ఆ పూజ చేస్తే శాపం పోతుంది అంట. ఇలా క్రైస్తవులు అయి ఉండి కూడా దేవుని సన్నిధిలో మీ యొక్క సమస్యను, మీ యొక్క ఇబ్బందిని పెట్టకుండా లోకం చుట్టూ తిరిగి తిరిగి చివరికి ఆ సమస్య పరిష్కారం కాకపోతే దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా నేను అంతా అలసిపోయాను, నా వల్ల కావట్లేదు అనేవారు లేకుండా పోయలేదు కదా. మీరు గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆమె ఒక వ్యాధితో బాధపడుతుందంట. ఎన్నో సంవత్సరాల నుండి బాధపడుతూ లోకం చుట్టూ తిరిగి ఎంతోమంది వైద్యులను కలుసుకున్నా కూడా ఆమె రోగాన్ని నయం చేయలేకపోయారంట. ఎన్ని మందులు వాడినా కూడా ఆమెకు ఉన్న రోగము తన నుండి పోలేదంట. కానీ ఎప్పుడు అయితే దేవుని వద్దకు ఆమె వచ్చిందో ఆమె స్వస్థత పొందుకోవడం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఆమె ఎవరో మన అందరికీ తెలుసు. 12 ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ. ప్రభువు ఆ మార్గం నుండి వెళ్తున్నారు అని తెలిసి ప్రభువు వస్త్రపు చెంగును నేను ముట్టుకుంటే చాలు, నేను స్వస్థపడతాను అనే విశ్వాసం కలిగి వెళ్ళి ప్రభు యొక్క వస్త్రతో చెంగును నేను ముట్టుకుంటే చాలు, నేను ముట్టుకుంటే చాలు, నేను స్వస్థపడతాను అనే విశ్వాసం కలిగి వెళ్ళి ప్రభు యొక్క వస్త్రత చెంగును ముట్టుకుంది అంట. ముట్టుకోగానే అదే సెకండ్లో, ముట్టుకున్న అదే టైంలో ఆమె స్వస్థత పొందుకోవడం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. ఆమె ఎవరు కాదు, మన అందరికీ తెలుసు కదా, 12 ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ. ప్రభు ఆ మార్గం గుండా వెళ్తున్నారని తెలిసి ప్రభు వస్త్రచెంగును ముట్టుకుంటే చాలు, నేను స్వస్థపడతాను అనే విశ్వాసం కలిగి వెళ్ళి ప్రభు యొక్క వస్త్రచెంగును ముట్టుకుందంట. ఆ ముట్టుకోగానే అదే సెకండ్లో ముట్టుకున్న అదే టైంలో స్వస్థత పొందుకోవడం మనం చూస్తున్నాము. మనం దేవుడు సన్నిధికి బాధలతో, ఎన్నో ఇబ్బందులతో, సమస్యలతో నుండి విడుదల పొందుకోవడానికి మనం వెళ్తాము దేవుడి సన్నిధికి. ఎప్పుడు అయితే నమ్మి నీ భారాలను దేవుని సన్నిధిలో విడిచిపెడతావో ఖచ్చితంగా దేవుడు ఆ సమస్యల నుండి విడుదల చేస్తాడు. ఈరోజు అనేక మంది ఈ బాధలతో గుండా, ఈ సమస్యల గుండా వెళుతూ విడుదల పొందుకోలేకపోతున్నారు. అంటే కారణం విశ్వాసముతో దేవుని సన్నిధిలో తన భారాలను విడిచిపెట్టకపోవడమే కారణం. ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ ఏది అయితే విశ్వాసంతో ప్రభు వస్త్రచెంగును ముట్టుకొని స్వస్థపరచబడిందో, ఈరోజు విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థించు. విశ్వాసంతో దేవుని సన్నిధిలో నీ భారాలను విడిచిపెట్టకపోవడమే కారణం. ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ ఏది అయితే ప్రభు వస్త్రచెంగును ముట్టుకొని స్వస్థపరచబడిందో, ఈరోజు నువ్వు విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థించు. విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థించు. విశ్వాసముతో దేవుని సన్నిధిలో నీ భారాలను, నీ సమస్యలను విడిచిపెట్టు. నువ్వు సమాధానాన్ని, సమస్యల నుండి విడుదల ఖచ్చితంగా పొందుకుంటావు. ప్రార్థనలో చాలా గొప్ప శక్తి ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, కానీ ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ప్రార్థన అంటేనే దేవునిలో మనం ముఖాముఖి మాట్లాడుకోవడం అంట. మనకు ఈ లోకంలో ఏదైనా కావాలి అంటే మన తల్లిదండ్రులకో లేదంటే మన పిల్లలకో ఆ సహాయం చేయగలిగిన వారితోనో మనం మాట్లాడుతూ ఉంటాము. ఆయనకు ఇది కావాలి అని, అయ్యా మాకు ఇది కావాలి అని, లేదంటే ఫాదర్ మాకు ఇది కావాలి అని, నాకు ఇది కొన్ని ఇవ్వండి అని అడుగుతూ ఉంటాం. దేవుని సన్నిధిలో ప్రార్థన అనేది నువ్వు తండ్రితో మాట్లాడడం అన్న మాట. ప్రభువా, నా సమస్య ఇది, ఈ సమస్య నుండి నాకు విడుదల కావాలి. నువ్వు ఎప్పుడు అయితే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తావో ఆయన ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకోడండి. తన బిడ్డలు బాధపడుతూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడంట, ఆయన ఉండలేడు అంట. ఎవరైనా నీ మీద దాడి చేస్తూ ఉంటే ఆయన కన్ను రెప్ప ముట్టుకున్నట్టు అంట. చూడండి, ఆయన నీ మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో. నువ్వు నరకంలో కలిగిపోతున్నప్పుడు అని, నరకంలో పడవేయబడకూడదు అని ఆయన పరలోకంలో తాను మహిమ విడిచి భూలోకంలో నీ కోసం మనిషిగా జన్మించాడండి. పరిశుద్ధ రక్తం చిందించబడితే నీకు ఉన్న పాపాలకు క్షమాపణ. మరి ఆ క్షమాపణ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణాన్ని త్యాగం చేసి చిందించిన రక్తం. ఈరోజు ఒక నిరీక్షణ మనకు ఉంది అంటే ఆనాడు ప్రభు చేసిన త్యాగం, మూడో నాడు తిరిగి లేచి పునరుద్ధాన శక్తితో మనల్ని నిలిపి ఈరోజు నిత్య జీవానికి వారసులుగా దేవుడు మనల్ని చేశాడు. కాబట్టి ఏ విషయం బట్టి కూడా మనం దిగులు చెందవలసిన అవసరము లేదు. మనకు ఉన్న భారాలను దేవుని సన్నిధిలో విశ్వాసముతో మనం విడిచిపెట్టగలిగితే, విశ్వాసముతో నువ్వు అడిగి పొందుకోగలిగితే, నువ్వు విశ్వాసముతో ఖచ్చితంగా నీకు సమాధానం, సమస్యల నుండి విడుదల నువ్వు పొందుకుంటావు. ఈరోజు దేవుని సన్నిధిలో నీ భారాలను విడిచిపెట్టడతావో ప్రార్థనల తలలు వంచని ప్రార్థన చేసుకుందాం. విడిచిపెట్టు ప్రార్థనలో చేసుకుందాం. అందరూ తలలో వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన సమయముకు ఘనమైన వందనములు మా దేవ. అవును తండ్రి, మాకున్న భారాలను, మాకున్న మా సమస్యలను మాలోన ఉంచుకొని నీ వద్దకు తీసుకొని రాకుండా ఈ లోకం చుట్టూ తిరిగి తిరిగి పరిష్కారం దొరకనప్పుడు నీ సన్నిధికి వచ్చి అడుగుచున్నాం. దయతో మమ్మల్ని మన్నించండి ప్రభువా. మరి ఇంకెప్పుడు అలా చేయకుండా మాకు ఆనందం వచ్చినా, మాకు సంతోషం వచ్చినా మొదటిగా నీతోనే పంచుకోవాలి అని, మాకు సమస్యలు వచ్చినా, మాకు ఇబ్బందులు వచ్చినా మొదటిగా నీ సన్నిధిలోని విడిచిపెట్టాలి అని, మా బాధలు మీకు తెలియజేయాలి అని ఈరోజు తీర్మానం తీసుకుంటున్నాం. అవును తండ్రి, మొదటి స్థానం మీకు ఇవ్వకుండా ఈ లోకానికి ఇచ్చి తప్పు చేశాం. దయతో మమ్మల్ని మన్నించండి ప్రభు. ఈరోజు నుండి ఆ విధముగా జరగకుండా ప్రభువా, ఈరోజు మీ వాక్యముతో మాతో మీ మాట్లాడిన దినం మాకు మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, మీరే మమ్మల్ని దీవించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్యలను బట్టి, ఏ ఇబ్బందులను బట్టి వారు బాధపడుతున్నారో వారి అంతరంగాలను మీరు ఎరిగిన దేవుడు, వారి హృదయంలో పరిశీలించిన దేవుడు.
ఈరోజు వారికి విడుదల దయచేయండి ప్రభు. యేసునామంలో మీ సన్నిధిలో అడుగు వేడుకొనుచున్నాము. నీ శక్తులను మాకు మా మీద కుమ్మరించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ప్రతి ఒక్కరిని దీవించండి. మీ మాటలు ఇంకా ఎవరికి చేరాలో వారికి చేరునట్లుగా సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావములు మీకే మాత్రమే అర్పిస్తూ యేసుక్రీస్తు నామములో అతి శ్రేష్టమైన అడిగి వేడుకొని పొంది ఉన్నామని తండ్రి, ఆమెన్. పొందుకుంటున్నామని నమ్ముచున్నాము తండ్రి. మేము అడిగినవన్నీ మాకు పొంది ఉన్నామని మీరు ఇచ్చారని నమ్ముచున్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రియమైన సోదరి Rama Lakshmi. హల్లెలూయా.